ఒక 100 గ్రామ్స్ దాకా తీసుకొని వేయించేసి పొట్టంతా తీసి పెట్టుకున్నాను. దీన్ని జస్ట్ కొంచెం పలుసు బట్టి పెట్టుకున్నాము. దీన్ని పెట్టుకొని రాగి లడ్డు కోసం రాగి లడ్డు చేస్తాను నేను. అది ఎలా చేస్తానో మీతో షేర్ చేస్తాను. పెద్ద పెనం అయితే పెట్టేసుకున్నా పొయ్యి మీద. ఇప్పుడు ఇది వేడెక్కనిచ్చి కొంచెం నెయ్యి వేసుకుందాం రాగి పిండి వేపుకోవడానికి. నెయ్యి అయితే ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు ఇందులోకి రాగి పిండి అయితే యాడ్ చేసుకుందాం. ఈ కప్పుతోటి ఒక 1.5 కప్పు అయితే రాగి పిండి వేస్తాను నేను. 1.5 కొంచెం తక్కువగా ఒక 2 కప్పులు అనుకోండి, కొంచెం తక్కువ తక్కువగా 2 కప్పులు వేసాను నేను. ఆ కప్పుతోటి ఒక హాఫ్ కేజీ దాకా ఉంది అనుకోండి, ఒక 500 గ్రామ్స్ దాకా ఉంది పిండి. దీన్ని నేతిలోనే వేపుకుందాం. నాకు తెలిసి ఇది సరిపోలేదు, ఇంకొంచెం నెయ్యి వేస్తాను నేను. ఇంకొంచెం నెయ్యి వేసి వేయించుకుందాం మనం దీన్ని. పచ్చి వాసన అంతా రాగి పిండి స్మెల్ పోయేటట్టు. ఇంకొంచెం అయితే వేస్తున్నా. మొత్తం ఒక 3-4 టేబుల్ స్పూన్ అయితే ఇప్పుడు దాకా అప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ వేసాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్, ఒక మొత్తం ఒక 5 టేబుల్ స్పూన్ ఉంటుంది వేసింది. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకుందాం. రాగి లడ్డు చాలా మంచిది హెల్త్కి, చాలా హెల్దీ, స్ట్రెంత్, ఐరన్, కాల్షియం అన్నీ ఉంటుంది ఇందులో రాగి పిండిలో, తెలుసు కదా. అందుకని కొంచెం చాలా హెల్దీగా హ్యాపీగా ఉంటుంది కూడా. స్నాక్స్ లాగా కూడా తినచ్చు, పిల్లలకి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, స్ట్రెంత్ బాగా. ఇప్పుడు స్టవ్ ఆపేస్తా నేను. కొంచెం స్టవ్ ఆపేసి ఇందులోకి ఇలాచీ యాడ్ చేసుకుందాం. ఈ ఉండలు ఉన్నాయి కదా, ఈ ఉండలంతా కొంచెం చల్లారనిచ్చి చేతితోటి కలిపేద్దాం. ఇది పోవట్లేదు కదా, ఇట్లా స్మాష్ చేసినట్టు చూడండి, ఇట్లా చేతితోటి కలిపేసుకుందాం బాగా.
ఒక 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నా, మంచి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇది స్టవ్ అయితే ఆపేసాను నేను. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం ఇట్లా ఉండలు లేకుండా బాగా కలిపేసుకుందాం మంచిగా చేతితోటి. కొంచెం వేడిగానే ఉంది. ఒక 200 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. ఆ బెల్లం గిన్నెలో వేసుకొని సేమ్ ఎంతైతే మనం బెల్లం తీసుకున్నాం అంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. బాగా కరగనిద్దాం దీన్ని. కరగబెట్టుకొని కొంచెం మంచిగా మరీ తీగ పాకం కాకుండా కొంచెం స్టిక్కీగా వచ్చేలాగా కరిగించుకుందాం. కొంచెము పిప్పి ఉంటుంది కదా చెరుకు, గానిగలో పెట్టినప్పుడు పిప్పులు ఉంటాయి. ఆ పిప్పులతో పాటు ఉంటుంది కొంచెం బెల్లము. వాళ్ళు మంచిగా క్వాలిటీగా అంత తీసేసి చేస్తే పర్లేదు, కానీ లేకపోతే అలా ఉంటుంది. మనం ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే దీన్ని స్ట్రైన్ చేసేసుకుందాం. ఇది కరగనిచ్చి మంచిగా దాంట్లో స్ట్రైన్ చేసేసుకుందాం. కొంచెం చూడండి నలకలు తేలుతుంది దీంట్లో. బాగా ఇట్లా మరుగుతూ ఉంది. ఇదైతే కొంచెం కొంచెం తిక్కగా కానిచ్చి ఇది అందులోకి యాడ్ చేసుకునేద్దాం. మొత్తం కరిగిపోయింది కూడా. కొంచెం చూడండి ఇట్లా ఇట్లా కొంచెం ఇట్లా చేతికి అంటుకునేటట్టుంటే చాలు. ఇంక ఇప్పుడు ఇది ఆపేసి దాంట్లోకి యాడ్ చేసుకుని బాగా స్ట్రైన్ చేసి యాడ్ చేసేసుకుందాము. ఇట్లాగా స్ట్రైనర్ తీసుకొని మంచిగా స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కలుపుకుంటూ వేసుకోవాలా, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇందులోకి యాడ్ చేసేసుకున్నాము ఇది. ఇప్పుడు ఇది కూడా పల్లీల పొడి ఉంటుంది కదా, ఇది కూడా ఇందులోకి వేసేసి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చేసుకున్నా ఓకే, పర్లేదు. మనకి వేడిపోయే లోపల ఇది బాగా కలిపేసుకొని చల్లారేలోపు ఉండలు పట్టేసుకోవాలి. కొంచెం కాలుతూ ఉంటుంది, చూసుకొని చేసుకోవాలి.
ఇప్పుడైతే మంచిగా ఉండకొచ్చేలా ఉంది. కొంచెం దీంట్లో నెయ్యి వేస్తాను, ఇంకో కొంచెము నెయ్యి వేసామనుకోండి మంచిగా బాగా స్మెల్ ఫ్లేవర్ అయితేనేంటి, ఉండ చుట్టుకోవడానికి చేతికి అంటుకోకుండా చాలా బాగా అయితే ఉంటుంది. షైనీ షైనీ కూడా చూడడానికి కూడా టేస్ట్తో పాటు. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం మళ్ళీ ఒకసారి. చూడండి, చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడు మొత్తం చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుందాం అన్నీ. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, మరీ చల్లారిపోయినాక కాకుండా గట్టిగా అయిపోతుంది మరి చల్లారిపోతే. చూడండి, ఇంతంత సైజు చేసుకోవచ్చు. ఇంకొంచెం మన చాయిస్, ఇంకొంచెం పెద్దవి కావాలన్నా కూడా చేసుకోవచ్చు. బాగుందండి, చాలా బాగుంది. చూడండి, చూసారా, బాగా మంచిగా షైనీ షైనీగా చాలా మంచి స్మెల్తో గుమగుమని నెయ్యి వేసాం కదా. మళ్ళీ మొత్తం ఒక 8 టేబుల్ స్పూన్ అయితే పట్టింది నాకు నెయ్యి. ఇట్లా మొత్తం ఉండలు చేసేసుకుందాం. చాలా హెల్దీ, ఎనర్జీ, పిల్లలకి స్నాక్స్ కూడా పెట్టియచ్చు. ఏం పాడవండి, 1 మంత్ దాకా కూడా ఏం పాడవు. అన్నీ ఇలాగే చేసి చూపిస్తాను. ఉన్నాయి మన రాగి లడ్డూసు, హెల్దీ రాగి లడ్డు, సూపర్ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నాయి. హాఫ్ కేజీ పిండికి నాకైతే 200 గ్రామ్స్ బెల్లం పట్టింది. అలాగే 200 గ్రామ్స్ వాటరు, 100 గ్రామ్స్ పల్లీలు, 100 గ్రామ్స్ నెయ్యి పట్టిందండి నాకు. ఇన్నైతే వచ్చాయి రాగి లడ్డూసు. సూపర్ అంటే సూపర్ ఉంటాయి, చాలా హెల్దీ, ఎనర్జీ కూడా ఇవి రాగి లడ్డూలు. అలాగే ఫ్రిడ్జ్లో అయితే అసలు బయట పెట్టుకున్నా ఓకే, దీనిలో మనం వాటర్ యాడ్ చేయలేదు కదా, ఏం పాడయ్యేదేముండదు. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా, ఎలా పెట్టుకొని తిన్నా 1 మంత్ దాకా ఈజీగా తినేయచ్చు. రోజుకు ఒకటి చొప్పున కూడా తినేయచ్చు. ఎవరైనా తినచ్చండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చు, చాలా హెల్దీ కాబట్టి. ఓకేనా, ఇది అండి ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇది. నెక్స్ట్ మరొక వీడియోలో మరొక టేస్టీ అద్భుతమైన రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఎవరైనా ఇప్పటిదాకా మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు పేరు పేరున. Thank you, thank you, thank you so much అండి అందరికీ. Thank you.